Akshaya Tritiya రోజున నేను కొన్న వస్తువులు రాళ్ల ఉప్పు, అలాగే కొత్త కుండ. మేము ఫ్రిడ్జ్ లో వాటర్ తాగమండి, అందుకోసమని కుండ ఎలాగో అవసరమే కదా, ఈ రోజు మంచి రోజు అనేసి నేను కొత్త కుండ కొనుక్కొచ్చాను. అయితే కొత్త కుండ తీసుకొచ్చేటప్పుడు నియమాలేంటి, ఆ కొత్త కుండలోని నీళ్లు చల్లగా ఉండడానికి ఎటువంటి టిప్స్ వాడాలో ఇప్పుడు తెలియజేస్తాను. కొత్త కుండను శుక్ర మంగళ వారాలలో తీసుకురాకూడదు. అలాగే కొత్త కుండను తీసుకొచ్చేటప్పుడు అందులో ఒక రాయి అయినా లేదంటే దీపపు ప్రమిద గాని లేదా మూతనైనా ఏదైనా వస్తువును కొనుక్కొని తీసుకురావాలి, కానీ ఒకటిగా ఒక కుండ మాత్రమే తీసుకురాకూడదు. అలాగే కొత్త కుండ తీసుకొచ్చిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసి వాటి నిండా నీళ్లు నింపేసి, అంటే కుండ లోపల అలాగే కుండ బయట కూడా నీళ్లు ఉండే విధంగా ఇరవై నాలుగు గంటలు ఉంచేసేయాలి. అప్పుడే అందులో ఉన్నటువంటి దుమ్ము ధూళి అంతా పోతుంది, త్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయన్నమాట. తర్వాత హాయిగా వాడుకోవచ్చండి. ఇక కుండ కొత్తదైనా పాతదైనా అందులోని నీళ్లు చల్లగా ఉండాలి అని అంటే ఒక టిప్ అండి. అదేంటంటే సన్నుప్పుని కుండ లోపల బయట రుద్దేసేసి నాలుగు గంటలు అలా ఉంచి తర్వాత శుభ్రంగా కడిగి వాడినట్లయితే చల్లగా ఫ్రిడ్జ్ లో నీళ్ళలాగా ఉంటాయి. టిప్స్ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.